విశాఖపట్నం వారి ఆధ్వర్యంలో మనము ఈ నెల నవంబర్ ఇరవై ఏడో తారీఖు నుంచి డిసెంబర్ ఒకటో తారీఖు అనగా కార్తీక మాసం యొక్క లాస్ట్ ఐదు రోజుల్లో మనం హరే కృష్ణ వైకుంఠ మందిర ప్రాంగణము ఆనందపురంలో గల ఐఐఎం రోడ్లో మన ఈ హరే కృష్ణ వైకుంఠ మందిర ప్రాంగణంలో లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని మనం తలపెట్టడం జరిగిందనమాట. పద్మపురాణంలో చెప్తారు, కార్తీక మాసంలో ఎన్నో రకాల పుణ్యకర్మలు మనం చేయడానికి అవకాశం ఉంటుంది. కార్తీక దామోదరునికి, ఆ కృష్ణునికి ప్రీతికరమైన నెయ్యి దీపం అర్పించడము, నామజపము చేయడము, భగవంతునికి ఇష్టమైన దామోదరాష్టకం పఠించడము, ఇలాంటి ఎన్నో రకాల పుణ్యకర్మలు అనేది మనం చేసి భగవంతుని యొక్క ప్రీతి అర్థమై మనం చేయాల్సి వస్తుంది. కృష్ణమును విశాఖపట్నం వారు ఒక గొప్ప ఈ హరే ఈ లక్ష దీపోత్సవాన్ని తలపడడం జరిగింది. ఈ లక్ష దీపోత్సవంలో భాగంగా తులసి పూజ, ఆకాశ దీపము, అఖండ దీపము, తొలి దీపము, భగవంతునికి ప్రతిరోజు కూడా లక్ష దీపాలతో అలంకరించి ఆ వైకుంఠ వాసుడైన శ్రీనివాస గోవిందుడిని మనం అర్చించడం జరుగుతుంది. ఆ యొక్క శ్రీనివాస గోవిందుని, కృష్ణుని యొక్క ఆశీస్సులు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. నా పేరు శ్యామ మాధవదాస, హరే కృష్ణ మూమెంట్, విశాఖపట్నం.